HNTV Telugu Bible క్విజ్కు స్వాగతం. మేమడిగే ప్రశ్నలకు మీకు తెలిసిన సమాధానాలు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ఈరోజు మన మొదటి ప్రశ్న, దావీదుపురము అని దేనిని అంటారు? ఆప్షన్ ఏ నజరేతు, బి బేతేలు, సి బెత్లెహేము, డి యోర్దాను. Your time starts now. Right answer option C Bethlehem. దావీదు ఏ గోత్రీయుడు? ఆప్షన్ ఏ బెన్యామీను, బి లేవి, సి యూదా, డి ఇశ్శాఖారు. Your time starts now. Right answer option C యూదా. దావీదు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెషయా, బి సమూయేలు, సి సౌలు, డి యెషయి. Your time starts now. Right answer option D యెషయి. యెషయికి ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ ఐదుగురు, బి ఎనిమిది మంది, సి పది మంది, డి ఏడుగురు. Your time starts now. Right answer option B ఎనిమిది మంది. దావీదు తన చిన్నతనంలో ఏ పని చేసేవాడు? ఆప్షన్ ఏ వ్యవసాయం, బి గొర్రెల కాపరి, సి సైనికుడు, డి యువరాజు. Your time starts now. Right answer option B గొర్రెల కాపరి. హిబ్రూ పదమైన దావీదు అనే మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ వీరుడు, బి ఇష్టమైనవాడు, సి మంచివాడు, డి మోసగాడు. Your time starts now. Right answer option B ఇష్టమైనవాడు. ఏ వాయిద్యాన్ని దావీదు చమత్కారంగా వాయించేవాడు? ఆప్షన్ ఏ సితారా, బి తంబుర, సి వీణ, డి నగారా. Your time starts now. Right answer option A Sitara. ఎవరికి దురాత్మ పట్టినప్పుడు దావీదు సితారా వాయించేవాడు? ఆప్షన్ ఏ సౌలు, బి యెషయి, సి ఏలి, డి యోనాతాను. Your time starts now.
Right answer option A Saul. యెష్షయి కుమారులు ఎంతమంది సౌలు సైన్యంలో పనిచేసేవారు? ఆప్షన్ ఏ ఒకరు, బి ఇద్దరు, సి ముగ్గురు, డి నలుగురు.
Your time starts now.
Right answer option C ముగ్గురు. యెష్షయి రెండవ కుమారుని పేరు? Option A Shammah, B Eliab, C దావీదు, D Abinadab.
Your time starts now.
Right answer option D Abinadab. యెష్షయి ఎనిమిది మంది కుమారుల్లో దావీదు ఎన్నో కుమారుడు? ఆప్షన్ ఏ మొదటివాడు, బి రెండవవాడు, సి చివరి కుమారుడు, డి నాల్గవ కుమారుడు.
Your time starts now.
Right answer option C చివరి కుమారుడు. యెష్షయి కుమారుల్లో సమూయేలు ప్రవక్త ఎవరిని అభిషేకించాడు? ఆప్షన్ ఏ దావీదు, బి యోనాతాను, C Zechariah, D Eliab.
Your time starts now.
Right answer option A దావీదు. దావీదు సితారా వాయించడం వినడం ద్వారా నీకు పట్టిన దురాత్మ నుండి బాగుపడుదు అని సౌలుతో చెప్పింది ఎవరు? ఆప్షన్ ఏ సమూయేలు, బి నాతాను, సి యెహోవా దేవుడు, డి సౌలు సేవకులు.
Your time starts now.
Right answer option D సౌలు సేవకులు. సౌలు దగ్గర దావీదు సితార వాయిద్యకారునిగానే కాక ఇంకా ఏం పని చేసేవాడు? ఆప్షన్ ఏ ఆయుధాలు మోసేవాడు, బి అంగరక్షకుడు, సి రక్షకభటుడు, డి సైన్యాధికారి.
Your time starts now.
Right answer option A ఆయుధాలు మోసేవాడు. మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఈ మాట ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ సౌలుతో సమూయేలు, బి యెష్షయితో సమూయేలు, సి సౌలుతో యెహోవా దేవుడు, డి సమూయేలుతో యెహోవా దేవుడు.
Your time starts now.
రైట్ ఆన్సర్ ఆప్షన్ డి సమూయేలుతో యెహోవా దేవుడు. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen.